ఒక ఆయన ఈ మధ్య ఎక్కడికో పోయాడు. ఎక్కడ పోయాడు? అమరావతికి పోలే. ఎక్కడ పోయినాడు? ఎందుకు పోయినాడు? ఖైదీలను పరామర్శ. ఈ రాష్ట్రంలో దౌర్భాగ్యం ఏంటంటే ఇవాళ ఎవరినన్నా మంచి పని చేశాడంటే వాళ్ళని వెళ్ళి పరామర్శిస్తాం, చూసి వస్తాం. లేదా ఎవరన్నా పెళ్లికి పోలేకపోతే వాళ్ళని వెళ్ళి చూసి వస్తాం. లేదా ఎవరికైనా అనారోగ్యంతో ఉన్నారంటే పరామర్శిస్తాం. ఈ రాష్ట్రంలో ఇవాళ కొత్త ట్రెండ్ నడుస్తుంది. జైల్లో ఉన్న వాళ్ళని, ఖైదీల్ని, అంటే కబ్జాలు చేసిన వాళ్ళని, రేపులు చేసిన వాళ్ళని, దాడులు చేసిన వాళ్ళని, మర్డర్లు చేసిన వాళ్ళని పోయి పరామర్శించే కొత్త సంస్కృతి మొదలైంది. ఒక ఆయన ఇక్కడి నుంచి అక్కడ పోయినాడు, రాజమండ్రికి పోయి పరామర్శించాడు. నువ్వు పరామర్శించుకో, ఏది అందరి ప్రాణాలు తీసి నకిలీ మద్యం తయారు చేసి, కల్తీ మద్యం తయారు చేసి వాళ్ళ ఖజానాకి వేల కోట్లు నింపుకొని ఆ మద్యం తాగిన కారణంగా వాళ్ళ లక్షల మంది కొత్తగా ఈ కిడ్నీ వ్యాధులు కానీ, కాలేయ సంబంధిత వ్యాధులు కానీ, లేదా నరాల సంబంధిత వ్యాధులు కానీ బారిన పడి వేల మంది చనిపోతే ఆ డబ్బులు దోచుకున్న వాళ్ళని కోర్టు శిక్షించి జైల్లో పెడితే ఆ రాజమండ్రికి వెళ్ళి ఆ రాజమండ్రి జైల్లో వాళ్ళని పరామర్శించినోడు పరామర్శించినట్టు మళ్ళా ఎక్కడికన్నా హాలిడేకి పోకుండా ఇప్పుడు ఒక సంవత్సరం పైనుంచి హాలిడేలో ఉన్నారా లేదా? ఇప్పుడు ఏమన్నా అభ్యంతరం ఉందా? రావచ్చు కదా ధర్మవరం అని చెప్పి గుడ్ మార్నింగ్ అని రావచ్చు కదా. సరే పక్కన పెడదాం. అక్కడ పోయి అమరావతిలో నీళ్లున్నాయి, వచ్చే సంవత్సరం పులసలు పడతాం అని ఏదో మాటలు అంటే ఈ జోకులు వేసుకోవడానికి ఏముంది? అదే అమరావతి ప్రాంతంలో నా ఆఫీస్ ఉంది, నేను రోజు పోయి వస్తున్నా. అదే అమరావతి ప్రాంతం రాజధాని ప్రాంతంలో నా ఇల్లు ఉంది, నేను రోజు పోయి వస్తున్నా. మాకెక్కడ కనిపించట్లే నీళ్లు, వర్షాలు వచ్చి ఆడ నీళ్లు నిలబడినట్టు కానీ, నదుల్లాగా సముద్రంలాగా వచ్చినట్టు కానీ. కానీ అక్కడికి వెళ్ళి ఇటువంటి అరే నీ ఊర్లో మీ ఊర్లో చెత్త తీయండి అంటే ఆ చెత్త తీయడానికి చేతగాల కానీ ఇవాళ అక్కడికి పోయి ఖైదీలను పరామర్శించి అక్కడ పోయి ఈ ప్రభుత్వం మీద మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఏ ప్రభుత్వం మీద మాట్లాడుతున్నారు? ఎందుకు ప్రజల్ని మిమ్మల్ని తిరస్కరించారు? ఎందుకు అంత పెద్ద ఎత్తున గుణపాఠం నేర్పించారు అనే విషయాన్ని మర్చిపోయి ఇవాళ మంచి ప్రభుత్వం ఉంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మంచి పాలన అందిస్తా ఉంటే, ఒక్కొక్క హామీని నెరవేరుస్తా ఉంటే, సంవత్సరం రోజుల్లో ఎన్ని హామీలు నెరవేరిస్తే ఆ ప్రభుత్వం మీద మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టు అసత్య ప్రచారం చేస్తున్నారు, ఫేక్ వీడియోలు సృష్టిస్తున్నారు, రకరకాల ఇవి చేస్తున్నారు. మా శాఖకు సంబంధించి కూడా, మా శాఖకు సంబంధించిన దాని మీద కూడా ఊరికే డ్రామా వేయడం. మన ఒక ఆయన నడుచుకుంటా పోతున్నాడు, ఎక్కడో చిన్న రహదారి, చిన్న నడకదారి ఉంది. ఆ నడకదారి మీద గొడుగు పట్టుకొని ఒక పాపను పట్టుకున్నాడు. పాపను పట్టుకొని పోతా ఉంటే ఎవరో వీడియోలు తీస్తున్నారు మూడు వైపుల నుంచి. వీడియోలు తీసి దాన్ని పెట్టారు సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ. ఈ సత్యకుమార్ ఎక్కడ, ఆయన కూతురికి జ్వరం వచ్చి పాపను ఎత్తుకొని పోతుంటే సత్యకుమార్ వచ్చి ఎందుకు కాపాడడం లేదు, ఎక్కడున్నాడు సత్యకుమార్? మళ్ళీ వాళ్ళ కింద ఈయన రాష్ట్రం అంతా బిజీ బిజీగా తిరుగుతున్నాడు, కానీ ఇక్కడ శ్రీకాకుళంలోనో ఈ జిల్లాలో జరుగుతుందని ఎందుకు పట్టించుకోవడం లేదు అని నేను చూసి నాకు వచ్చిన అనుమానం ఏంటంటే, చూస్తానే నాకు బాధ వేసింది, అరే పాపం తండ్రి పాపను ఎత్తుకు వెళ్తున్నాడే అని నేను మా ఆఫీసర్లకు చెప్పాను. మళ్ళీ ఒకసారి చూస్తే దాన్ని ఆయన ఎత్తుకొని పోతున్నాడు బాగుంది, కానీ ముగ్గురు కలిసి వీడియోలు చూస్తున్నారు చుట్టూ నుంచి, వాళ్ళు కొంచెం సాయం చేయొచ్చు కదా అంటే ఆ పాపను సాయం చేయొచ్చు, ఎత్తుకోవచ్చు, లేదా నిజంగా ఆ పాపకు బాగలేకపోయి ఉంటే వీళ్ళు సాయం చేయాలి, ఆ గొడుగు పట్టుకో ఉండొచ్చు. అట్లా సాయం చేయకుండా ముగ్గురు మూడు వైపుల నుంచి వీడియోలు తీస్తా పాపం తన్న తండ్రి చిన్న పాపను ఎత్తుకొని పోతున్నాడు అంటే ప్రజలు నమ్మే రకంగా ఇటువంటి వీడియోలు పెడతారు. నమ్మే విధంగా ఇటువంటి వీడియోలు పెట్టి ఇవాళ మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టి అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండాలి. మీకు అందరికీ నేను పెద్దగా చెప్పనవసరం లే. ఈ రాష్ట్రంలో అప్పులు దివాలా తీసి వాళ్ళ ఖజానాలు నింపుకొని ఊరుకో ప్యాలెస్లు కట్టుకొని వాళ్ళు వేలకు లక్షల కోట్లకు పడగలెత్తారు. కానీ రాష్ట్ర ప్రజల మీద కావాల్సినంత ఎంత కొన్ని తరాలకు సరిపడా అప్పు పెట్టిపోయిన వాళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు. అటువంటి అప్పు ఉన్నప్పుడు ఆర్థిక పరిస్థితి బాగలేని నేపథ్యంలో కూడా ఇవాళ దార్శనిక నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఉండి 10,000 కోట్లు అదనంగా ఇవాళ పెన్షన్లు 1వ తేదీకి అందరికీ అర్హత ఉన్న వాళ్ళందరికీ అందుతున్నాయా లేదా? అందుతున్నాయి. ఒకటి. రెండోది, మహిళల కోసం ఉచితంగా 3 సిలిండర్లు పథకం ఇస్తామన్నాం, ఇస్తున్నారా లేదా? సబ్సిడీ వస్తుందా లేదా? వస్తుంది. ప్రతి బిడ్డకి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం కింద ఇస్తామని చెప్పారు. ఇవాళ కొన్ని కుటుంబాల్లో 7 మంది పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా, ఒకరున్న వాళ్ళకి ఒకటి వస్తుంది, ముగ్గురున్నారు ముగ్గురు వస్తుంది. కొన్ని కుటుంబాల్లో అయితే 7 మంది పిల్లలు ఉంటే 7 మంది కూడా 15,000 చొప్పున పోతా ఉంది. అది జరిగింది. అవన్నీ కాకుండా మన రైతాంగానికి అండగా ఉంటాము. గతంలో నేను 12,500 ఇస్తానని చెప్పి మోసం చేసి 7,500 ఇస్తే ఈ ప్రభుత్వం అట్లా కాకుండా 20,000 ఇస్తామనింది. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 6,000తో కలిపి 14,000, 6,000 ఇక్కడ 14,000 ఇచ్చి మొత్తం ఒక్కొక్క రైతుకి 20,000 రూపాయలు అది కూడా ఇస్తాంది.